శంభుః శుభములను సుఖ సంతోషాలను ప్రసాదించేవాడు. సం అంటే ఆనందము మరియు భూ అనగా సృష్టికర్త. కాబట్టి శంభు అంటే సృష్టిలోని సకల ప్రాణుల హృదయాలను ఆనందముతో నింపువాడు. అట్టి భగవత్ అనుగ్రహమైన ఆనందమును నిలుపుకొనగలిగిన వాడు భక్తుడవుతున్నాడు. పరమేశ్వరుడు ఆనంద స్వరూపుడు. పంచకోశములు నడుమ ఆనందమయ కోశమునందు ఉండువాడు. నిరంతరము చిన్మయానందంలో తేలియాడుతుంటాడు. అటువంటి పరమేశ్వరుడు తన ఆనందాన్ని తన భక్తులకు కూడా అనుగ్రహిస్తాడు. ఈ ఆనందం ఎంత అనుభవించినా తరగదు, శాశ్వతమైనది. ఈ రకంగా శ్రీమన్నారాయణుడు తన భక్తులకు ఇహపర సుఖాలను కలగజేస్తాడు కాబట్టి శంభుః అనబడుతున్నాడు. పంచకోశాలు అంటే ఆత్మ చుట్టూ ఉండే 5 పొరలు. అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోన్మయ కోసం, జ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఈ పొరలు దాటినప్పుడు మాత్రమే ఆత్మనందున్న పరమాత్మ దర్శనం అవుతుంది. సుఖము అనగా ఆనందము, తృప్తి, దుఃఖరాహిత్యము, సౌలభ్యము, క్షేమము, స్వర్గము అనే అర్థాలు కూడా ఉన్నాయి.